కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత గారు కారు యాక్సిడెంట్లో దివంగతులైన సంగతి అందరికీ తెలిసిందే. అందులో కార్ డ్రైవింగ్ చేస్తున్నటువంటి ఆకాష్ మీద కూడా కేసు బుక్ చేశారు. ఆకాష్ ప్రజెంట్ ఎలా ఉన్నాడు, ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు తను తనకి ఈ కేసుకి ఎలాంటి సంబంధం ఉంది, అలాగే రకరకాలైనటువంటి ఊహాగానాలు ఈ కేసులో వినిపిస్తూ ఉన్నాయి. వీటన్నింటి మీద ఆకాష్ వాళ్ళ అన్నయ్య నవీన్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడి అన్ని వివరాలు తెలుసుకుందాం.
Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
నమస్తే అండి నవీన్ గారు.
నమస్తే. నమస్తే.
ఏం జరిగింది అసలు ఆ రోజు? అంటే యాక్సిడెంట్ అయిన రోజు ఏం జరిగింది ఫస్ట్ అది చెప్పండి.
తను ఇంట్లోనే ఉండేవాడు. నైన్ థర్టీకేమో కాల్ వచ్చింది. కాల్ వస్తే నైట్ నైన్ థర్టీకో eight thirty around time call వచ్చింది.
నైటా? Okay okay.
వెళ్ళేసి వస్తానని చెప్పాడు అంతే. ఇక మళ్ళీ అప్పటికెళ్ళి ఇంక ఇంటి తినే తినలే కూడా వాడు. మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళాడు, ఇంకా రాలేదు. ఇంకా మళ్ళీ నాకు అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ ఏమో కాల్ వచ్చింది. ఇట్లా తమ్ముని ఫోన్లోకి వెళ్ళి కాల్ వచ్చింది నాకు.
ఎవరు చేశారు? ఆహా,
ఇట్లా యాక్సిడెంట్ అయింది అనగానే నేను షాక్ అయ్యాను. వాడు కూడా మాట్లాడలేదు, పక్కన వాళ్ళు ఎవరో మాట్లాడారు. తనది ఏంటంటే ఐఫోన్ ఫోర్టీన్, ఇప్పుడు యాక్సిడెంట్ కాగానే మన డిటాచ్ అయిపోతుంది కదా, కాల్స్ ఎమర్జెన్సీ కాల్స్ వెళ్ళిపోతుంది కదా, అలా నాకు ఒక కాల్ వచ్చింది దాంట్లో.
అవును, ఆటోమేటిక్గా.
ఇట్లా నాకు తెలుసుకొని ఇక మళ్ళీ శ్రీకర్ హాస్పిటల్కి వెళ్ళి చూసే వరకు తను బెడ్ పైన పడుకొని ఉన్నాడు.
ఎక్కడెక్కడ తాకాయి తనకు దెబ్బలు?
తనకి ఇదైతే మొత్తం ఫ్రాక్చర్ అయిపోయింది, బోన్ మిడిల్ బోన్ ఇరిగిపోయింది, లెగ్ మొత్తం మిడిల్ బోన్ ఇరిగిపోయింది.
లెగ్కి. ఓకే.
ఈ ఐస్ ప్లాస్టిక్ సర్జరీ చేశారు, మొత్తం ఇక్కడ ఓల్ పడిపోయింది ఇట్లా ఈ స్కిన్కి, ఈ స్కిన్కి మొత్తం ఓల్ పడిపోయింది.
ఇక్కడ పడిందా హోలు? ఆహా,
ఈ నుండి ఈడ దాకా ఫోర్ హెడ్ దాకా ప్లాస్టిక్ సర్జరీ చేశారు. ఈడ ఒక సిక్స్ స్టిచ్చెస్ ఏమో పడ్డది. మళ్ళీ ఇది ఈడ కొంచెం ఇంజూరీ, పెయిన్ వస్తుంది, ఇట్లా బ్రీతింగ్ తీసుకొని వస్తలేదు, మాట్లాడితే పెయిన్ వస్తుంది.
ఓహో,
ఇప్పుడు ఏమన్నా తిన్నా నమ్మలేతే ఈడ పెయిన్ వస్తుంది. ఇప్పుడు ఆయన ఇప్పుడు లిక్విడ్స్ పైన ఉంటున్నాడు.
చాలా పెద్ద దెబ్బలే తగిలాయి అయితే.
పెద్ద దెబ్బలే తగిలాయి. కానీ ఇక మీడియా వాళ్ళు ఏంటంటే ఏం కాలేదు చిన్న దెబ్బలు అని చెప్పి మొత్తం నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు దానిపైన.
మరి ఎందుకు పెద్ద దెబ్బలు కాదు చిన్న దెబ్బలైనా ఎందుకు వచ్చింది బయటికి ఇంత పెద్ద దెబ్బలు?
ఇప్పుడు మనం చెప్పుకోలేం కదా, ఇప్పుడు మా దగ్గర ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని చెప్పుకున్నాం కానీ మేము మీడియా మధ్య ఇప్పుడు ఫస్ట్ టైం ఇప్పుడు వచ్చాము మేము. తనకి ఇప్పుడు I photo మీరు చూస్తే మీరే షాక్ అవుతారు, ఇంత పెద్ద దెబ్బనా అని చెప్పి. నా దగ్గర ఉంది photo before surgery.
Before surgery. ఇప్పుడు ఓకేనా? ఎలా ఉన్నాడు తను?
ఇప్పుడు తన అంటే ఇప్పుడు ఇగో తన I photo,
అబ్బో,
I photo ఇది.
అది బిఫోర్ సర్జరీ అండి. ఆఫ్టర్ సర్జరీ తల దగ్గర ఇది.
ఇగో నెత్తి
ఆఫ్టర్ సర్జరీ తీసారా?
ఆఫ్టర్ సర్జరీ చేయలేదు. అది కూడా మేము రిక్వెస్ట్ చేస్తే లోపల మాకు ఇట్లా బ్లేమింగ్ చేస్తున్నారు, ఏం కాలేదు అంటున్నారు అంటే రిక్వెస్టింగ్ పైన ఫొటోస్ తీసుకొని అలో చేస్తారు మాకు వాళ్ళు.
ఇప్పుడు ఎలా ఉంది తనకు?
ఇప్పుడు తనకి అలానే ఉంది. ఏంటంటే ఇప్పుడు తనకి ఇప్పుడు ఏం తెలియకుండా చూసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు తన పైన కేసు పడ్డది అని కూడా తెలియదు తనకి. ఇప్పుడు తనకి కేసు పడ్డని తెలిస్తే మళ్ళీ తను ఏం చేసుకుంటాడు అని చెప్పి మాకు టెన్షన్ అవుతుంది. తను ఇప్పటిదాకా పిఎస్ ముఖం కూడా చూడలేదు తను. ఇల్లు, కాలేజ్, జిమ్.
ఏం చేస్తాడు అసలు? చదువుకుంటున్నాడు ఇంకా?
ఎంబీఏ స్టూడెంట్ ఆయన, ఎంబీఏ.
ఇంకా ఎంబీఏ. మరి ఎంబీఏ చేసే అబ్బాయి ఈమె దగ్గర డ్రైవర్గా ఎలా వెళ్ళాడు? పిఏ కమ్ డ్రైవర్ అంటున్నారు అసలు.
ఫ్యామిలీ ఫ్రెండ్స్ టైపు. ఇప్పుడు ఆకాష్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పిన్ని పిఏ లాస్య అక్క, అలా ఫ్రెండ్షిప్గా మూవ్ అని అనుకుంటా ఇక పిఏగా చేసుకుంటాం అంటే సరే చేసుకుంటా అని చెప్పి అలా ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా ఇక.
ఎవరికి పిఏ?
లాస్య అక్కకి.
కాదు కాదు, వేరెవరో పిఏగా ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్ అంటున్నారు కదా ఆకాష్.
ఫ్రెండ్ అంటే ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉంటుండే వీళ్ళు. ఇట్లా వన్ మంత్ తర్వాత కాల్ చేసి ఇట్లా నేను పిఏగా చేసుకుంటున్నాను అక్క అని, సరే చేసుకోరా అబ్బాయి ఏమున్నా మంచిగా కదా చేసుకో అని చెప్పి ఏమున్నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉంటుండే అక్క వాళ్ళు కూడా.
ఓకే. అక్క అని పిలుస్తారు అందరూ?
అక్క అని పిలుస్తాం.
తను కూడా అట్లా పిలుస్తాడా అందరినీ?
తను అందరినీ అక్క అనే పిలుస్తాడు.
కాదు, ఇప్పుడు మరి చదువుకుంటూ ఈ జాబ్ పిఏ ఎట్లా వీలవుతుంది? అవ్వదు కదా.
అంటే ఇక హ్యాండిల్ చేసుకుంటున్నాడు, ఫాదర్ కూడా లేడు కాబట్టి ఇప్పుడు ఇల్లు నడిపించాలి కదా.
మీకు ఫాదర్ లేడా?
లేడు, ఎక్స్పైర్ అయిపోయారు. బ్యాక్ టు బ్యాక్ ఏదో ఒకటి, ఫాదర్ అయిన తర్వాత నాయనమ్మ అయిపోయారు టూ ఇయర్స్ గ్యాప్లో.
ఇద్దరు ఏదో ఒకటి చేసుకోవాలి.
ఈ టూ ఇయర్స్లో నేను తర్వాత ఇది ఒకటి ఏం చేయాలో అర్థం అవుతలేదు. సరేలే ఫైనాన్షియల్ కూడా ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పి చేసుకో అని చెప్పి సరే అని చెప్పి ఆడు కూడా చేసుకొని స్టెప్ లేపిన అనమాట.
ఓకే. పిఏగా చేస్తూ మళ్ళీ డ్రైవర్గా కూడా చేస్తున్నాడా?
డ్రైవర్ అంటే డ్రైవర్ చేయడు, ఏదో మన రోజు అయితే కార్ నడిపారు, అసలు డ్రైవర్ చేయడు ఆడు.
చేయడు. ఓ, డ్రైవింగ్ వస్తుందా మంచిగా?
డ్రైవింగ్ వస్తుంది, డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్, లైసెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి.
లైసెన్స్ ఉందా? ఆ రూట్ కూడా తనకి కొత్త, ఎప్పుడు వెళ్ళలేదు ఆ రూట్లో అని అంటున్నారు, నిజమా?
మాకైతే ఏం చెప్పలేదు, ఏ రూట్లో వెళ్తున్నాను కూడా చెప్పలేదు. జస్ట్ ఒక వన్ అవర్ చెప్పలేదు, వన్ అవర్లో వస్తానని చెప్పి వెళ్ళాడు అంతే.
ఎక్కడికి వెళ్తుంది కూడా చెప్పలేదు. ఓ,
ఇంత పెద్ద సడన్ సర్ప్రైజ్ అయితే మాకు కూడా తెలియదు.
రెగ్యులర్గా ఎవరు నడిపిస్తారు అసలు కారు ఆమెది?
ఏమో అది అక్క తెలియదు మాకు.
తెలీదు.
ఏమున్నా వాడు అక్కడ ఉంటాడు కదా, మనం వెళ్ళి చూడము.
అదే అదేలే, ఇంకా అసలు ఆ విషయాలు ఏం చెప్పడే మీతోటి?
వేరే ఏం చెప్పాడు. ఇల్లు, ఆఫీసు అంతే, జిమ్. కుక్కలను తిప్పుకుంటాడు అప్పుడప్పుడు. ఇంట్లో కూడా వాడు ఉండడు మ్యాక్స్. ఇక వీకెండ్స్ వచ్చినా కూడా ఫెస్టివల్స్ టైంలో కూడా ఇంట్లో ఉండడు వాడు. ఏమున్నా బయటనే వాడు, ఏమున్నా ఏ ఏరియాలో కూడా ఎవరిని కలవాడు, ఏమున్నా ఎవరిని తెలియదు కూడా తెలియదు.
తెలీదు ఎవరికి. తన పని ఏదో తను చేసుకుంటాడు.
తన పని ఏదో తను చేసుకుంటాడు, కుక్కలను తిప్పుకొని వచ్చేస్తాడు అంతే.
ఇంతకుముందు నల్గొండలో ఒకసారి యాక్సిడెంట్ అయింది, లాస్య గారిది ఐడియా ఉందా మీకు కారు?
అవునవును అవును అవును ఐడియా ఉంది.
అప్పుడు కూడా తనే నడిపించాడని చెప్పి అది వేరే వాళ్ళ?
తను కాదు, తను వాళ్ళు వేరే వాళ్ళు, తను కాదు. ఆ ప్లేస్లో అసలు వీడు కారే నడపలేదు.
అసలు ఉన్నాడా తనతో అక్కడ?
ఉన్నాడు కానీ కార్లో లేడైనా, వేరే కార్లో ఉన్నాడు.
అసలైతే ఉన్నాడు అక్కడ.
ఉన్నాడు, ఆయన కార్ నడపలేదు ఆ రోజు. ఏదో మొన్న సడన్ దాంట్లో నడిపాడేమో కానీ అసలు కార్ నడపడేడు.
మామూలుగా కారు మీకుందా?
అంటే అన్న బ్రదర్ వాళ్ళకు ఉంది, అంటే అప్పుడప్పుడు నడుపుతాడు.
ఆ కారు నడుపుతుంటాడు అప్పుడప్పుడు?
నడుపుతాడు, డైలీ నడుపుతాడు.
అంటే ఆ క్వశ్చన్ ఎందుకు అడిగాను అంటే కారు ఉంటే రెగ్యులర్గా నడుపుతారు కదా అందుకని.
నడుపుతాడు బ్రదర్ ఫ్రెండ్స్ వాళ్ళది నడుపుతాడు వీడు.
రెగ్యులర్గా నడుపుతాడు బండి.
నడుపుతాడు అప్పుడప్పుడు. మేము బయటికి వెళ్ళినప్పుడు కూడా కార్ తీసుకుంటాం కదా, వాడే డ్రైవ్ చేస్తాడు. మాకన్నా వాడే బెటర్గా నడుపుతాడు అనమాట.
ఎంత ఉంటుంది తనకి ఏజ్?
తనకి ట్వంటీ ఫోర్.
అదే ఇక వెళ్ళేటప్పుడు మీకు చెప్పి వెళ్ళడమే, నేను వన్ అవర్లో వస్తాను అని చెప్పాడు అంతే, ఇంకేం తెలియదు మీకు.
చెప్పి వెళ్ళడం అంతే, వన్ అవర్లో వస్తాను అంతే, ఇంకేం తెలియదు మాకు.
మీరు మధ్యలో కాల్ చేయలేదా లేట్ అయిపోయింది అని చెప్పేసి?
అంటే నేను కూడా బయటికి వెళ్ళి వచ్చేవాడు టైర్డ్ అయిపోయాను, పడుకున్నాను అట్లానే. కాల్ వాడు వచ్చి ఎప్పుడు మిడ్ నైట్ టైంలో వస్తాడు, వన్ టూ ఆ టైంకి వచ్చి గేట్ తీసుకొని వాడు వచ్చి వానంతలా వాడు అన్నం వేసుకొని తినేసి పడుకుంటాడు.
ఎక్కడికి వెళ్తాడు అప్పటి వరకు?
ఇక జిమ్ అనో ఫ్రెండ్స్ అనో ఇట్లా బయటికి వచ్చే వరకు లేట్ అవుతుంది కదా, వాడంతలా వాడు వచ్చి పడుకుంటాడు అట్లా అని చెప్పి అట్లానే అట్లా చాలాసార్లు వచ్చాడు వాడు అట్లానే.
జిమ్ములు ఆ టైం వరకు ఉంటాయా అమ్మా? ఉండవేమో కదా.
అంటే వాడు జిమ్ చేసే ట్వెల్వ్ వరకు ఉంటుంది నైట్. అంటే ఇక జిమ్ అని చెప్పి వెళ్ళిపోతాడు, మళ్ళీ ఆ టైంకి వస్తాడు తను.
ఆహా, అట్లాగే అనుకున్నారు మీరు ఆ రోజు కూడా.
అట్లానే అనుకున్నాం ఇక ఆ రోజు కూడా. సడన్గా ఇట్లా కాల్ వచ్చిందని వెళ్ళినా అని చెప్పింది. జిమ్కి వెళ్ళి వచ్చేసాడు ఆ రోజు.
మళ్ళా కాల్ వస్తుందని చెప్పి రెడీ అయ్యి వెళ్ళిండు ఆడు అంతే.
చాలా మంది అసలు ఇది యాక్సిడెంట్ కాదు, వేరే ఏదో అయ్యింది అట్లా ఇట్లా.
ఏమేమో అంటున్నారు, ఆయనకి బ్లేమ్ చేస్తున్నారు.
అదే అదే.
ఇప్పుడు ఇంకొక నెక్స్ట్ మంత్లో వానికి జాబ్ వచ్చి జాబ్ పోలీస్ ట్రైనింగ్కి ఉంది వాడికి.
అవునా? ఆల్రెడీ వెళ్తున్నాడా ట్రైనింగ్?
సెలెక్ట్ అయిపోయాడు, అంతా అయిపోయింది.
అయ్యా, కానిస్టేబుల్ గానా?
నెక్స్ట్ బ్యాచ్ వాడిది. ఇప్పుడు ఎంత కానిస్టేబుల్గా కేసు పడ్డది, అదే అర్థమవుతలేదు ఇప్పుడు మనకు తెలియదు.
మరి ఇప్పుడు కేసు పడింది కదా. అదే.
అందుకే మేము అందరు ఫోన్లో పెడతలేము, టీవీ ఆన్ చేస్తలేము, ఏం చేస్తలేము. ఏమున్నా వాడి దగ్గరనే కూర్చుంటున్నాం మేము కూడా, టీవీ చూస్తలేము, ఏం చూస్తలేము. ఇప్పుడు మేము చూస్తే వాడు చూస్తా అంటాడు. ఆ బ్రేకింగ్ న్యూస్లో యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఆకాష్ ఎవరు, ఆకాష్ ఎవరు, వాడు చేసింది లేదు, పెట్టింది లేదు. ఏమనంటే కావాలని చేసిన, కావాలని చేస్తే వీడికి ఏమొస్తుంది? ఇప్పుడు బెడ్ పైన వాడి ఉన్నాడు వాడు.
అసలు లేచే పరిస్థితి కూడా లేదేమో కదా.
లేచే పర్సన్ జస్ట్ మూమెంట్ ఉన్నాడు అంతే.
అలా కాదు, లేచి తిరిగే పరిస్థితి లేదు కదా.
వన్ ముగ్గురు హెల్పర్స్ కావాలా.
బా,
ఇప్పుడు లేచి ఇప్పుడు కుర్చీ మీద కూర్చుంటా అంటే ముగ్గురు హెల్పర్స్ కావాలి. ఒకడు కాలు పట్టుకోవాలి, ఇద్దరు ఇది వేసుకోవాలి, ఈడొకడు అటు.
చెరొక వైపున. ఎప్పుడు జాయిన్ అయ్యాడు లాస్య గారి దగ్గర?
ఎలక్షన్స్ టైంలోనే జాయిన్ అయ్యాడు. ఎలక్షన్స్ అయినా అప్పటి నుండి తిరుగుతుండే. మరి recently three months back two months back వెళ్ళి పిఏ కానీ నాకు చెప్పాడు అంతే. ముందుకెళ్ళి ఫ్యామిలీ ఫ్రెండ్స్ వీళ్ళు
మరి అంతకుముందు ఎలక్షన్లో తిరుగుతుండేనా?
ఎలక్షన్స్ తిరుగుతుండే.
తనకేమిటి అలాంటి ఇష్టమా ఎలక్షన్స్ అవి ఇష్టమా? పాల్ పాలిటిక్స్
అట్లా ఏం లేదు, ఈ అక్క వాళ్ళు మంచిగా ఉంటారు, ఫ్యామిలీ లాగా ఉంటారు అని చెప్పి అట్లా అని తిరుగుతాడు అనమాట వాడు.
అంటే మీ అన్ తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి రిలేటివ్సా? అలా అలా పరిచయం ఫ్యామిలీతో. రెగ్యులర్గా ఎప్పుడు ఏం చెప్పడా ఇట్లా అక్కడికి వెళ్ళాను ఇక్కడికి వెళ్ళాను అట్లా చెప్తాడా?
అంటే నాకేమున్నా ఆడు ఏమున్నా నాకు చెప్తాడు. చిన్న ఇంత ఏమన్నా అయినా కూడా నాకు చెప్తాడు ఆడు. నాకు చెప్పంది ఏం ఏం పని అయితే చేయడు.
మీకు ఏదో అటు సైడు ఫామ్ హౌస్ ఉంది అదేదో చెప్తున్నారు అట్లా.
ఫామ్ హౌస్ మాకు ఫామ్ హౌస్ ఉంటే మేము ఈ రేకుల ఇంట్లో ఎందుకు ఉంటామండి?
నాకు అదే అర్థం కాల, రేకులు ఇల్లు చూడగానే షాక్ అయినా నేను, ఇది మా ఇల్లేనని చెప్తుంటే మీరు.
ఫామ్ హౌస్ గేమ్ హౌస్ ఏం లేదండి.
ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు ఫాదర్ కూడా లేరని చెప్తున్నారు, అది ఇంకొకటి.
అవును, ఫాదర్ కూడా లేదు.
అసలు మీరేం చేస్తారు?
నేను నా ప్రైవేట్ జాబ్ చేసుకుంటాను.
అమ్మ జాబ్ చేస్తారా? అమ్మ కూడా?
అమ్మ వాళ్ళు ఇంట్లోనే ఉంటారు.
మీరు తమ్ముడునే, మీ ఇద్దరేనా?
అంటే మా జాయింట్ ఫ్యామిలీలాగా ఉంటాం మేము. నేను వాళ్ళ పెద్దాడి వాళ్ళ కొడుకుని, ఏమన్నా నాతోనే ఉంటాడు వాడు.
తనకి ఎవరున్నారా సొంత వాళ్ళు, అన్నలు తమ్ముళ్ళు అట్లా ఏమైనా ఉన్నారా?
ఆడు ఉన్నా కూడా ఎవరితో షేర్ చేసుకోడు. ఏమున్నా నాతోనే.
ఉన్నారా అసలు?
బ్రదర్ ఉన్నాడు, తను ఇప్పుడు తన దగ్గర ఉన్నాడు, తమ్ముని దగ్గర ఉన్నాడు. తను వాళ్ళ వైఫ్ని డ్రాప్ చేయడానికి వెళ్ళాడు మిర్యాలగూడకి.
ఆయన పెద్ద ఆయన?
పెద్ద ఏమున్నా ముగ్గురమే.
రెగ్యులర్గా మీరే కలుస్తుంటారు, మీరే బయటకు వెళ్తారు, అన్నీ మీరే. ఏమన్నా ఉంది అంటే మీరు ఉండేది కూడా ఇక్కడేనా?
ఈయన్నే ఇక నేను మొత్తం వాడిని నేను ఒకటే కాన్నే, నేను కూడా ఇక్కడనే.
అదే ఫామ్ హౌస్ ఉంది ఇట్లా ఏదేదో చెప్తుంటే.
ఏ ఫామ్ హౌస్ ఏం హౌస్ ఏం లేదండి. ఇక ఏమేమో అంటున్నారు, ఏదో కావాలని చేసినట్టు. దానికి ఆల్కహాలిక్, మళ్ళా అదే యాక్సిడెంట్ అయినప్పుడు వచ్చి మీ తమ్ముడు ఈ డ్రగ్స్ తీసుకుంటా కదా అంటే వానికి బ్లడ్ టెస్ట్ చేయండి, వానికి అదే అదైతే ఏ శిక్షణ అయినా మేము రెడీగా ఉన్నాము, చెకప్ చేసుకోని అని చెప్పాము.
అదే అది కూడా.
వానికి కాదు కదా, మాకు మా ఫ్యామిలీ ఎవరికి లేదు డ్రింక్, అది స్మోక్ కూడా లేదు, ఏం లేదు.
డ్రింక్ చేస్తాడా? అది కూడా లేదు, ఏది లేదు, ఏ బ్యాడ్ హ్యాబిట్ లేదు.
వాడు ఆఖరికి థమ్స్అప్ కూడా తాగాడు వాడు. ఏమున్నా పల్పి ఆరెంజ్, పల్పి ఆరెంజ్ మళ్ళీ టాఫిక్ అని ఉంటుంది, అవే తాగుతాడు.
అవునవును.
ఇంకా జిమ్ చేస్తే డైట్ చేసుకుంటాడు వాడు, గ్యాస్ అవన్నీ కూడా ఏం తీసుకోడు.
ఓకే ఓకే. మరి ఎందుకు ఇలాగా డ్రింక్ చేస్తాడని తర్వాత అదే డ్రగ్స్ తీసుకుంటాడు అబ్బాయి అది ఇది.
ఇక బ్లేమ్ చేస్తున్నారు తనకి. అందుకే వచ్చిన వాళ్ళకు కూడా ఫస్ట్ ఏరియాకి ఎంక్వైరీ చేసుకొని మాకు వచ్చి ఇంటర్వ్యూ తీసుకోమని చెప్తున్నాం మేము. బయట కూడా తెలియాలి కదా వాడు ఎట్లా అంటాడు అని చెప్పి. ఇప్పుడు ఈడికెళ్ళి మొత్తం మీరు ఈ డబల్ బెడ్రూమ్ ఆకాష్ అంటే ఎవరైనా గుర్తుపడతారు.
బట్ ఎందుకు ఇలా జరుగుతుంది మరి? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అందరూ? ఎందుకు వస్తున్నాయి అసలు ఇలాంటి ఊహాగానాలు?
ఏ అదే అర్థమవుతలేదండి మాకు. న్యూస్ ఓపెన్
అంటే ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి మాట్లాడకపోతే బయటికి రావు కదా ఇలాంటివి అనేది నాకు చిన్న డౌట్.
అవును. ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తే బ్రేకింగ్ న్యూస్, క్వశ్చన్ మార్క్ పడిపోతుంది మన ఫేస్ మీద, ఈడేదో చేసినట్టు. అరే మాకు యూట్యూబ్ చూడాలంటే భయం అవుతుంది. ఇప్పుడు వాడు ఏం చేయలే, వాని కోసం నెగిటివ్గా స్ప్రెడ్ అవుతుంది, మేము టెన్షన్ పడుతున్నాము. ఇప్పుడు కావాలని చేస్తే మనం అరే చలో చేసిండ్రు అవి చేసిన దానికి చెప్పి చెప్తున్నారంటే అనుకోవచ్చు, వాడు చేసింది లేదు, ఏం వచ్చేది లేదు కూడా లేదు దాంట్లో, వాని కోసం మొత్తం ఇట్లా నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు.
కానీ పోలీస్ ఆఫీసర్ చెప్పారు ఏంటంటే తను ఏమీ డ్రింక్ చేయలేదని చెప్పారు ఒకటి.
అవును.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఎక్కడా కూడా ఇది మర్డర్ కానీ వేరే ఏది కాదు, ఇది ప్యూర్గా యాక్సిడెంటే అని చెప్పారు ఆయన.
అవును.
ఆ టైంలో నిద్ర మత్తులో ఉండటము, లేకపోతే ఎదురుగుండా మబ్బులాగా అయిపోయి ఏం కనిపించలేదు, ఎదురుగుండా వచ్చే వెహికల్ అంటే ముందు వెళ్తున్న వెహికల్ కనిపించలేదని చెప్పేసి ఆకాష్ చెప్పినట్లు చెప్తున్నారు ఆయన. కనిపించకు అది నిజం కావచ్చు కూడా.
అవును.
ఒక్కోసారి మనం కూడా ఆ టైంలో త్రీ ఫోర్ అంటే నిద్ర మత్తులో ఉంటాం వెహికల్ నడిపేటప్పుడు, ఇట్లా గబుక్కుని అన్నా కూడా గబు ఎక్కడెళ్ళి తాకుతుందో తెలీదు.
అవును. అవునవును. అవునవును. అవునవును.
అది రెగ్యులర్గా వెహికల్స్ నార్మల్ యాక్సిడెంట్స్ అట్లాగే కదా జరుగుతాయి.
అవునవును.
సో అలాంటిదే ఇది కూడా. కానీ కాకపోతే అవతల ఎమ్మెల్యే అయ్యేసరికి కొంచెం ఎక్కువ ఫోకస్ అయిపోయింది అంతా కూడా ఫోకస్ అయిపోయి.
అవును.
కానీ పోలీసులు ఎక్కడా కూడా ఇవన్నీ ఏం మాట్లాడలేదు అసలు, అట్లాంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమి ఇయ్యలేదు.
ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఉట్టి న్యూ మీడియానే, ఈ లోకల్ ఛానల్స్ మీడియాస్ ఉంటారు కదా, వాళ్ళు
అంటే ఎవరు చెబుతున్నారు అక్కడ ఫామ్ హౌస్ ఉంది, అక్కడికి వెళ్ళి అబ్బాయి డ్రింక్ చేశాడని, అక్కడనే డ్రగ్స్ తీసుకున్నాడు అందుకనే యాక్సిడెంట్ చేశాడు అట్లా
తిట్టుకున్నానికి వానికి బ్లేమ్ చేస్తున్నారు. అరే బతుకున్న మనిషిని చంపేస్తున్నారండి. అంటే వాడు ఏమన్నా టీవీ ఓపెన్ చేయాలంటే భయం అవుతుంది. మన దగ్గర ఏం పెడుతున్నాం ఇప్పుడు, వాడు నడిచే పొజిషన్లో లేడు కాబట్టి మనకు ఒక దగ్గర పెట్టేసి వచ్చాము. వాడు నడిచే పొజిషన్లో టీవీ చూసుకొని వాడు ఏమన్నా చేసుకుంటే ఇప్పుడు మాకు కదా ప్రాబ్లం, సఫర్ అయ్యేది మేము, మా ఫ్యామిలీ రోడ్ పైకి వస్తే సఫర్ అవుతాము.
తర్వాత మీ ఫ్యామిలీయే కదా. అవును. అంటే ఎక్కడి నుంచి లీక్ అయితే ఇట్లాంటి పిచ్చి పిచ్చి
అదే అర్థమైతే లేదండి మాకు. వాడిది ఏంటంటే చిన్న డ్రీమ్ అంటే అంటే బాబే ఉన్నప్పుడు పోలీస్ డ్రెస్లో చూడాలని చెప్పి వాడు అదే అదే దాంట్లోనే ఉండే.
వాళ్ళ నాన్నగారు.
ఆర్మీ ఆర్మీలో కొంచెము రన్నింగ్లో అది ఏదో దాంట్లో అది చిన్న మిస్టేక్ వల్ల పోయింది, పోలీస్లో సెలెక్ట్ అయ్యాడు.
అయ్యో!
సరేలే అని చెప్పి ఇట్లా అనుకున్నాము. ఓకే నెక్స్ట్ బ్యాచ్ వెళ్ళిపోతాడు అనుకుని అందరం ఖుషి అయిపోయినాము. అప్పటికే సడన్గా ఇట్లా అయిపోయింది.
ఇప్పుడు ఆవిడ దగ్గర పిఏగా అట్లా డ్రైవర్గా చేయటం వద్దు అని చెప్పారా ఎప్పుడన్నా మీరు అందరూ?
ఏ లేదు అట్లా ఏం చెప్పలేదు, ఏమున్నా తన ఇష్టమే.
ఏం చెప్పలేదు.
ఎందుకంటే అక్క వాళ్ళు కూడా మంచిగా ఉంటారనమాట, వానితో కానీ ఫ్యామిలీ వాళ్ళతో కూడా మంచిగా ఉంటారనమాట.
ఓకే. ఓకే. మీరు కూడా వెళ్తుంటారా ఎప్పుడన్నా అక్కడికి?
ఎప్పుడైనా ఒకసారి ఇక తమ్ముడిని డ్రాప్ చేయడం కానీ, ఇప్పుడు సడన్గా ఫోన్ చేస్తే వెళ్తాను అనమాట నేను.
<chuckles> అదే. అదే. హ్మ్. ఇంకా చాలా బ్యాడ్‌గా కూడా మాట్లాడారు. ఇంక నేను అవన్నీ నేను నా నోటితో నేను నాకిష్టం లేదు చెప్పడం, మాట్లాడడం గూడా.
బ్యాడ్గా మాట్లాడుతున్నారండి, చాలా బ్యాడ్గా మాట్లాడుతున్నారు. ఏం చేయాలి ఇప్పుడు? ఇప్పుడు ఆ బ్యాడ్గా మాట్లాడే సిచ్యువేషన్లో ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటే వాళ్ళు అలానే బ్యాడ్గా మాట్లాడతారా? ఇప్పుడు ఆడ ఏమైపోయిందంటే వీడు బతికి బయట పడడం తప్పు అయిపోయింది.
అరే
ఆ టైంలో వీడు కూడా పోతే అయిపోతుండే కదా అన్నట్టు చేస్తున్నారు.
మీరు అడిగారా తర్వాత తనని ఏమైంది అసలు ఆ క్షణంలో ఎట్లా యాక్సిడెంట్ చేసినావు అని ఏమన్నా అడిగారా?
తను అడిగితే చెప్తున్నాడు, కానీ ఏంటంటే మేము ఎక్కువ మాట్లాడడానికి ఇస్తలేం. తనకి పెయిన్ అవుతుంది. ఒక రెండు నిమిషాలు మాట్లాడుతున్నాడు, పెయిన్ వస్తుంది అంటున్నాడు. సరేలే ఇక వీనికి ఇబ్బంది.
ఏదైనా తాకిందా ఇక్కడ?
స్టీరింగ్ అనేది ఇది ఈడ తగిలింది అనమాట.
స్టీరింగ్ తాకిందా? ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయ్యాయి కదా?
ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయ్యాయి,
అయ్యాయి కూడా, అయినా కూడా తగిలినట్టుంది. అంటే పెద్ద భారీ యాక్సిడెంట్ కదా యాక్చువల్లీ.
తగిలింది తగిలింది. ఇక ఈ కాల్ మూమెంట్ అయితే అస్సలకే లేదు. ఈ కన్ను అసలు ఎప్పటికి ఇట్లానే ఉంటుంది, ఓపెన్ ఉంటుంది ఇది.
ఓపెన్ అయి ఉంటుందా? మూసినా కూడా మూసుకోవట్లే.
ఎందుకంటే ఇది ఆర్టిఫిషియల్ స్కిన్ వేసారు, ప్లాస్టిక్ దగ్గర చేసామని చెప్పారు. టైం పడుతుందని చెప్పారు దీనికి.
తర్వాత క్లోజ్ అవుతుందా?
ఏమో టైం పడుతుందని చెప్పారు వాళ్ళు. ఇక మేము వాళ్ళకు కూడా ఎక్కువ అది కూడా ఏం పెట్టలేదు.
అదే అదే. అంటే మీరు ఆ మాట్లాడిన ఒక రెండు నిమిషాల్లో ఒక నిమిషంలోనైనా ఏదైనా అడిగారా? చెప్పాడా తను?
తను ఏమంటా అంటే నేను అంత స్పీడ్లో లేను, నేనేమున్నా ఎయిటీ నైంటీ అరౌండ్లోనే ఉన్నాను.
కానీ యాక్చువల్లీ నేను చూశాను మీటర్ హండ్రెడ్ దగ్గర లాక్ అయిపోయింది.
ఆడు అవును లాక్ అయ్యింది అది. తనకి ఎప్పుడు తెలిసినట్టు రేపు డిశ్చార్జ్ అంటే ఈ రోజు తెలిసింది అక్క చచ్చిపోయిందని చెప్పి. అది కూడా పోలీస్ వాళ్ళు చెప్తే తెలిసింది. ఇన్ని రోజులు మేము దాచిపెట్టాం తనకి. వాడు వెళ్ళినప్పుడల్లా ఇప్పుడు మెడిసిన్స్కి వెళ్తాం కదా, అక్కకి ఎట్లుందంటే అక్కకి మంచిగానే ఉంది అని చెప్పుకుంటూ వస్తున్నాం మేము వాడికి.
అవునవును కదా.
రేపు డిశ్చార్జ్ అంటే ఈరోజు సిఐఓ ఎస్ఐ చెప్పాడు ఇట్లా ఎక్స్పైర్ అయిపోయింది తెలుసా మీకు అనగానే, వాడు పోగానే ఎందుకు నా నాకు అబద్ధాలు చెప్తున్నారు అని చెప్పి వాడు మా మీద రివర్స్ అయినాడు.
సో అది కూడా తెలీదా తనకు?
అది కూడా తెలియదు. రేపు డిశ్చార్జ్ అంటే ఈ రోజు తెలిసింది తనకి. అది కూడా పోలీస్ వాళ్ళు చెప్తే తెలిసింది. Saturday night eight o'clock తెలిసింది తనకి.
మరి అదేంటి ఎవరో చెప్తున్నారు తనే ఫోన్ చేసి అందరికీ చెప్పాడు ఇలా యాక్సిడెంట్ అయింది అని చెప్పి తనే కాల్ చేసి చెప్పాడు, కాన్షియస్ లోనే ఉన్నాడు ఆకాష్ ఆ టైంలో అని చెప్తున్నారు.
అంటే కాల్ చేసిన అది నిజమే, కాల్ చేసి చెప్ చెప్తున్నాడు అనమాట ఇట్లా ఇట్లా అయిందని చెప్పి. వాడు ఎప్పుడైతే అందరు కాల్ చేసి అన్నాడో ఆడు అప్పటికి ఇంకా కాన్షియస్లోకి వెళ్ళి వెళ్ళిపోయాడు.
అన్కాన్షియస్ అయిపోయాడు.
అన్కాన్షియస్ అయిపోయాడు ఆడు.
అంటే ఆమెకు కూడా దెబ్బ తగిలిందని తెలుసు కానీ ఇలా అయిందని తెలియకపోవచ్చు ఆ టైంలో.
తెలియదు, అస్సలు తెలియదు తనకి.
ఓకే ఓకే.
మొత్తం ఫేస్ మొత్తం బ్లడ్ బ్లడ్, తన ఫోన్ మొత్తం బ్లడ్ బ్లడ్. తన ఫేస్ మీకు చూపిస్తాను, తన ఫేస్
నేనైతే స్పీడ్లో లేను ఆ టైంలో, ఎయిటీ నైంటీలోనే ఉన్నాను.
అంటే ఎయిటీ నైంటీ.
ఎయిటీ నైంటీ అంటే ఆ రోడ్డు ఎలాగో వన్ ట్వంటీ పర్మిట్ చేస్తుంది
అవును, కంపల్సరీ వన్ ట్వంటీ స్పీడ్ ఉండాల్సిందే.
ఉంది కదా, ఎందుకంటే ఓఆర్ఆర్ వన్ ట్వంటీ ఉంది.
అవును,
సో మరి అంత స్పీడ్ లేదు. మరి ఏం జరిగిందంట తనకి ఏమన్నా చెప్పగలుగుతున్నాడా అబ్బాయి?
అంటే తనకి మేము తనకి ఎక్కువ ఫోర్స్ కూడా చేయలేదు. మంచి అయినప్పుడు వాడే చెప్తాడు కదా అన్నట్టు మేము కూడా ఉన్నాం. ఎందుకంటే తనకి పెయిన్ వస్తుందని చెప్పి తనకు కూడా ఎక్కువ ఫోర్స్ ఏం చేయలేదు మేము.
అదేలే, క్లారిటీగా అయితే ఏం జరిగిందో చెప్పలేకపోతున్నాడు ఇప్పటికీ కూడా.
అంటే వాడు క్యూర్ అయినప్పుడు చెప్తాడేమో.
అది ఇప్పటివరకు అయితే ఏం చెప్పలే.
అంటే ఇక నేను అంత స్పీడ్లో లేను, నైంటీ నైన్ స్పీడ్ అక్కకి ఎట్లుంది, ఇట్లా తిననీకి వెళ్తున్నాము ఆ ప్లేస్లో అని చెప్పాడు ఆడు అంతే.
ఎంతసేపు స్పీడ్ గురించే చెప్తుండేనా? ఓకే.
రెస్టారెంట్ చూసుకుంటూ వెళ్తున్నాం సైడ్లకి, డాబాస్ ఉంటాయి కదా హైవేలో, అవి చూసుకుంటూ వెళ్తున్నామని చెప్పాడు అంతే.
అవునవును అవునవును. ఎక్కడికి వెళ్ళి వస్తున్నారేమని చెప్పాడా?
ఎక్కడికి వెళ్ళాడు అదంతే మేము ఏం అడగలేదు.
అంటే మీకు ఏమనిపిస్తుంది? మీకేమన్నా, ఎందుకంటే తన గురించి మీకు బాగా తెలుసు కాబట్టి, ఏదైనా వర్క్ ఉన్నప్పుడు గబుక్కుని నిద్రపోకుండా గట్టిగా ఉండగలుగుతాడా లేకపోతే?
అవునవును. ఆడు పడుకొని ఉండ ఉంటాడు, నైట్ అవుట్స్ చేస్తాడు కాబట్టి ఆయనకు అలవాటే.
అదే అడుగుతున్నాను.
ఆడు నిద్ర లేకుండా కూడా మెల్కొని ఉంటాడు ఆడు. అది ఇదేం కొత్త కాదు, చాలా అసలు మేము నైట్ అవుట్ చేసే రోజులు కూడా ఉన్నాయి. యాక్చువల్లీ నేను బ్రదర్ ఒక అన్నలాగా ఉండడు నాతోని, ఫ్రెండ్స్ లాగా ఉంటాం.
ఓకే.
ఏడికి పోయినా ఇద్దరమే కలిసిపోతాం.
ఓ
వాడు ఈ టూ ఈ టూ మంత్స్లోకి వెళ్ళి కొంచెం జాబు అది ఇది అని చెప్పి అని కొంచెం అదైంది. కానీ ఎప్పుడు వచ్చినా ఇంటికాన్నే
తన కాలేజ్ టైమింగ్స్ ఏంటి?
ఎయిట్ థర్టీకి వెళ్ళిపోతాడు ఇడికెళ్ళి, ఇంటికి వచ్చేవారు ఫైవ్ అవుతుంది. మల్లారెడ్డి కాలేజ్ రాగానే ఫేస్ వాష్ చేసుకొని కుక్కలను తిప్పేసి కుక్కలకు ఫుడ్ పెట్టేసి వాడు జిమ్కి వెళ్ళిపోతాడు బ్యాగ్ వేసుకొని.
మరి పిఏగా చేయాల్సిన డ్యూటీస్ ఎప్పుడు చేస్తాడు?
అంటే ఈ మధ్య కరెక్ట్ జిమ్ చేస్తలేడు వాడు ఈ మధ్య.
ఈ మధ్యన అడుగుతున్నాను. ఈ మధ్యన పిఏగా ఎట్లా చేస్తాడు మరి? డ్యూటీ చేయాలి కదా అది కూడా.
అవునవును, ఈ మధ్య వెళ్ళేసి వస్తున్నాడు. ఈ అక్క కూడా అర్థం చేసుకుంటుందని కాలేజ్ టైమింగ్స్ కాలేజ్కి వెళ్తాడు, ఈ అక్క కాల్ చేసి అక్క దగ్గరికి వెళ్తాడు అంతే.
శాలరీ ఇస్తారా తనకి?
అది మేము అడగలేదు. ఇక తను ఫైనాన్షియల్గా మేము మనకి ఒక్క రూపాయి అడగాము, వాడు కూడా మా దగ్గర ఒక్క రూపాయి ఏం తీసుకోడు. ఏమున్నా ఇది తెచ్చేస్తా అది తెచ్చేస్తా అని చెప్పి ఇచ్చేసి వెళ్ళిపోతాడు.
ఇంటికి ఇస్తాడా అయితే?
అంటే ఇక మేము అడగము ఇది అది అని చెప్పి. వాడు ఏమన్నా తినేడు ఉంటే వాడే పట్టుకొచ్చి పెడతాడు ఇంట్లో. అట్లా
వాళ్ళ మదరు మీరందరూ కలిసే ఉంటారు అయితే.
కలిసి ఉంటాము.
మీ ఫాదర్ ఏం చేస్తారు?
రైల్వేలో చేస్తాడు, రిటైర్.
తన గురించి అయితే బ్యాడ్గా బయటికి రావడం అనేది దానికోసమే నేను ఒక్కసారి మీతో మాట్లాడితే క్లారిటీ వస్తుందని మిమ్మల్ని అసలు ఏం జరిగిందో చెప్పండి.
బ్యాడ్గా వస్తుంది.
మీకు కొంతవరకైనా తెలుస్తుంది కదా.
అవునవును
ఇప్పుడు తనంత దాకా బాగా తెలియకపోయినా కూడా తను చెప్పింది మీరు చెప్తున్నారు తప్పించి మీరు స్వయంగా ఏది చూడలేదు.
అవును. లేదు లేదు.
బట్ తనకైతే పర్ఫెక్ట్గా ఏది చూసాడో అది చెప్పగలుగుతాడు కదా అని అడిగాను.
అవును,
బట్ తన కండిషన్ అంత బాగలేదని అంటున్నారు కదా మీరు.
కండిషన్ బాగాలేదు. ఈ లోకల్ మీడియాస్కి ఒకటే చెప్తున్నానండి, కొంచెం కనుక్కొని వెరిఫికేషన్ చేసి బ్లేమ్ చేయండి. ఉట్టిగా బ్లేమ్ చేసి బతుకున్న మనిషిని చంపడం అది కూడా కరెక్ట్ కాదు కదా. అలా ఫ్యామిలీ ఇప్పుడు మేము ఎట్లుంటున్నాం మాకు తెలుసు, మా కళ్ళ ముంగట తిరిగేటోడు బెడ్ పైన వాడు ఉంటే మాకు ఎట్లుంటుందో చెప్పండి. వాడు ఇప్పుడు యంగ్ ఏజ్డ్, ఇప్పుడు తనకేమున్నప్పుడు ఒక ఏజ్డ్ పర్సన్ లాగా చూసుకుంటున్నాం. తనకి ఏమున్నా బెడ్ కాడికి వెళ్ళి సో మాకు ఆయనకి ఇచ్చుకుంటా మాకు ఏడుపు వస్తుంది, అరే వీడు అందరిని చూసుకునేటోడు, ఇప్పుడు వానికి మేము నీళ్ళు దా నీళ్ళు బాటిల్ లేపలేకపోతున్నాడు, ఏమున్నా ఇట్లా ఆడ టాబ్లెట్స్ కూడా ఆడేస్తాం నీళ్ళు వేసుకుంటాడు అని అట్లా అయిపోయింది అని పరిస్థితి. లోకల్ మీడియా ఒట్టి అప్పుడు బ్లేమ్ చేస్తున్నారు తనకి. ఇప్పుడు తనకి జాబ్ వచ్చాడు ఉంది, ఇప్పుడు జాబ్ కూడా పోయినట్టే కదా. ఇప్పుడు అది ఉందా అది ఒకటే దిక్కు తనకి. ఇప్పుడు మేము ఏంటంటే ప్రైవేట్ వాడు ఎన్నో ట్రై చేసుకుంటా ట్రై చేసుకుంటా లాస్ట్కి ఇది సెట్ అయింది అనుకున్న టైంకి ఇది కూడా ఫట్ అయింది.
ఎంతైనా government job government job కదా.
Government job కదండి, ప్రైవేట్ ఇవాళ ఉంటుంది రేపు పోతుంది.
అవును, పర్మనెంట్ అది దాని దాని ఇదే వేరే ఉంటది ఇక.
గవర్నమెంట్ జాబ్ లైఫ్ లాంగ్ ఉంటుంది.
కానీ ఎందుకు గవర్నమెంట్ జాబ్ వచ్చేవాడు మంచిగా ఇట్లా ఉండేదానికి ఎందుకు అనవసరంగా మళ్ళీ ప్రైవేట్ జాబ్
అంటే ఇక ఇంకా ఉంటే వన్ మంత్ అక్క వాళ్ళతో ఉండొచ్చు కదా అన్నట్టు ఉన్నాడు ఆడు అంతే. అక్క వాళ్ళు కూడా మంచిగా ఉంటారు మా తిన్మ ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా.
అదే. అంటే ప్రైవేట్ జాబ్ వైపు ఎందుకు ఆలోచించాడు అసలు? గవర్నమెంట్ కాకుండా నేను వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళినందుకు కాదు నేను అంటున్నది, ప్రైవేట్ జాబ్ గురించి ఎందుకు ఆలోచించాడు అసలు?
ఉమ్. తను ప్రైవేట్ జాబ్ బయట కూడా ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ఏంటంటే ఇంట్లోనే ఉండేవాడు. ఇది కూడా నార్మల్గా సరేలే టైం పాస్ అని అవుతుంది అన్నట్టు వెళ్ళుకుంటా వచ్చాడు. కానీ టూ మంత్స్ అవుతుంది అంతే. ఇది అంత ముందుకెళ్ళి కూడా నార్మల్ ఇంట్లోనే, కాలేజ్, జిమ్, ఇల్లు అంతే. అటు బయట ఎవరితో కలిసేడు ఉండడు, తిరుగుడు ఉండదు. మన ప్రపంచం ఇల్లు, కాలేజ్, జిమ్, కుక్కలు. వాడి ఇష్టంతో పెంచుకున్న కుక్కలు అవి రెండు.
అది చాలా పెద్దది ఉంది అక్కడ. మరి అవి ఉంటున్నాయండి బాగా అటాచ్మెంట్ ఉంటది కదా జనరల్ గా అంటారు కుక్కలతో.
అటాచ్మెంట్ ఉంటుంది, తింటలే అది కూడా సకంగా ఫుడ్ తనే పెడతాడు ఫుడ్, చెల్లె వాళ్ళు వండేస్తారు, తను వచ్చి పెట్టేసుకుంటాడు ఫుడ్ పెట్టి తిప్పుతాడు అనమాట.
నాకైతే అంత అదే తను పెడితే తింటదేమో మామూలుగా. అదే. ఓహో, అది అరుస్తా ఉంది. సరే అండి, తను త్వరగా కోలుకోవాలి, నార్మల్ లైఫ్ లీడ్ చేయాలని చెప్పేసి.
టైం బెడ్ రెస్ట్ అన్నారండి తనకి, వన్ ఇయర్ దాకా బెడ్ రెస్ట్ అన్నారు.
వన్ ఇయరా?
ఎందుకంటే మెయిన్ బోన్ ఇరిగిపోయింది కదా.
సరే అండి, పోలీస్ ఎంక్వైరీలో అయితే నిజాలు బయటకు వస్తాయి హండ్రెడ్ పర్సెంట్.
అవును అవును.
ఏమున్నా కూడా తీసుకొస్తారు వాళ్ళు బయటికి,
ఇప్పుడు తన తప్పు ఉంటే పోలీస్ వాళ్ళు ఊకే ఎందుకు వదులుతారండి? సరే తను బాగాలేదు, ఇప్పుడు మాకైనా వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు కదా, ఏంది ఇట్లా చేసినంట మీ తమ్ముడు కోలుకున్న వరకు మీరు రాండి ఈడికి అని చెప్పి మమ్మల్ని పట్టుకుంటారు కదా.
ఇన్ఫర్మేషన్ ఇస్తారుగా ఇట్లా ఇట్లా ఉంది అని.
మాకు ఇప్పుడు పోలీసులు కాల్ రాలేదు, ఇలాంటి వెరిఫికేషన్ కూడా జరగలేదు.
అదే అంటున్నాను, పోలీస్ ఎంక్వైరీలో ఎలా ఏది ఎక్కడున్నా ఎలా ఉన్నా ఖచ్చితంగా పట్టుకొస్తారు వాళ్ళు, అసలు మొత్తం బయటికి తీస్తారు, ఏం డౌట్ లేదు అందులో.
మనం ఏమున్నా మొత్తం తీస్తారు వాళ్ళు, కంపల్సరీ వస్తుంది అది. మేము కూడా ఇక పోలీస్ వాళ్ళు ఉన్నారు కదా అన్నట్టు మేము కూడా వదిలేసాం. బయట లోకల్ మీడియా ఎంతైనా వేసుకొని మనకు వచ్చే వాళ్ళకి టీఆర్పీ రేటింగ్ కావాలి.
మీకు బాగా అటాచ్మెంట్ ఉన్నట్టుంది.
అటాచ్మెంట్ అంటే తను ఏంటంటే పార్టీకి ఎలా ఉండేవాడు మాకు తెలుసు అండి. ఇప్పుడు బెడ్ మీద పడుకోవడం మేము ఇప్పుడు లైఫ్లో అస్సలు ఊహించలేదు మేము.
చాలా సైలెంట్గా ఉంటాడా?
సైలెంట్ ఉంటాడు, ఎవరి జోలికి పోడు, వెళ్ళిపో అంటే వెళ్ళిపోతాడు.
ఎవరి జోలికి బోడు?
నెక్స్ట్ మంత్ ఈ శివరాత్రికి సిక్స్త్కి టెంపుల్కి వెళ్దామని చెప్పాడు ఆయన. ఏడుపేలు ఏడుపేలు వెళ్దాం అంటే ఎవ్రీ ఇయర్ వెళ్తానమాట.
ముందే ప్లాన్ చేసుకున్నారు.
ఇక బాబాయ్ చచ్చిపోయినప్పటికీ వెళ్తలేము, ఈ ఇయర్ వెళ్దాము ఫ్యామిలీస్తోని అని అన్నాడు. సరే వెళ్దామని అప్పటికి ఇట్లా అయిపోయింది.
ఏం కాదులేండి, వరి అవ్వకండి, త్వరగా కోలుకోవాలని మనందరం కోరుకుందాము. Thank you అండి, thank you so much.
ఓకే అండి, thank you.